నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లాల్లో సామాజిక వర్గాల వారీగా పార్టీకి చాలా యాక్టివిస్టులుగా ఉన్న నాయకులకి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా అనేక పదవులు కేటాయిస్తున్నారు. మరి ఏలూరు జిల్లా పోణంగి గ్రామానికి సంబంధించిన గేదెల సూర్యప్రకాష్ గారు రెండు వేల పంతొమ్మిది నుండి వైఎస్ఆర్సీపీలో యాక్టివిస్ట్గా పనిచేస్తున్నారు. పోణంగి గ్రామంలో వైఎస్ఆర్సీపీకి చాలా బలమైన నాయకుడిగా ఉన్నాడు. అనేక వర్గాల నుండి కూడా పార్టీకి బలం పెరిగే విధంగా కూడా సూర్యప్రకాష్ గారు తన వంతు పాత్ర పోషిస్తున్నాడు. మరి ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు ఏం జరిగినా కూడా కీలకంగా వ్యవహరిస్తారు ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీల సమన్వయంతో. మరి పార్టీ కోసమే పనిచేయడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు. తన సొంతూరు పోణంగి గ్రామం గేదెల సూర్యప్రకాష్ గారు, అందరూ పోణంగి సూర్యప్రకాష్ గారని ఒక నానుడు ఆ పేరు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గేదెల సూర్యప్రకాష్ గారిని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమించారు. మరి ఇవాళ జిల్లాలోనే కాదు, ఇవాళ రాష్ట్ర స్థాయిలో కూడా గేదెల సూర్యప్రకాష్ గారి యొక్క సేవలు అనేక జిల్లాల్లో ఉపయోగించుకోవడానికి పార్టీ అధిష్టానం ఆంధ్రప్రదేశ్ వైసీపీ యూత్ వింగ్ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. పార్టీ కోసం అంకిత భావంతో నిరంతరం పనిచేస్తానని చెప్పి పార్టీ అధినేతకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువజన వింగ్ ప్రధాన కార్యదర్శిగా నియమితులు కావడానికి పార్టీ పెద్దలు, అదేవిధంగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు డిఎన్ఆర్ గారు, ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మామిళ్ళపల్లి జయప్రకాష్ గారు, వైసీపీలోని సీనియర్ నాయకులందరూ కూడా సూర్యప్రకాష్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ అధిష్టానం ఏ లక్ష్యంతో రాష్ట్ర వైసీపీ యువజన విభాగానికి ప్రధాన కార్యదర్శిగా నియమించారో ఆ పదవికి వన్నె తెచ్చేలా పార్టీ క్షేత్రస్థాయిలో మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలని వైఎస్ఆర్సీపీ వైపు తీసుకువచ్చేలా, అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఆదేశించిన విధంగా అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి వైఎస్ఆర్సీపీ యువజన విభాగాన్ని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తానని చెప్పి గేదెల సూర్యప్రకాష్ గారు కొద్దిసేపటి క్రితమే ఎంటీవీతో మాట్లాడుతూ, మరి పార్టీ ఒక నిబద్ధతతో, ఒక అపారమైన నమ్మకంతో పార్టీ పదవిని కేటాయించారు కాబట్టి ఒక ఏలూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీని యువజన విభాగం మరింత బలోపేతం చేయడమే కాకుండా ఎక్కువ మంది యువత వైఎస్ఆర్సీపీ వైపు అడుగులు వేయడానికి తన వంతు పాత్ర ఖచ్చితంగా పోషిస్తానని గేదెల సూర్యప్రకాష్ గారు చెప్పారు. మరి గేదెల సూర్యప్రకాష్ గారితో పాటు కందుల దినేష్ రెడ్డి చింతలపూడి నియోజకవర్గం, మరి ఆయన కూడా వైఎస్ఆర్సీపీ అధికార విభాగం అధికార పార్టీ ప్రతినిధిగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. మరి సూర్యప్రకాష్ గారు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు ఏదున్నా కూడా చాలా చురుకుగా ఏలూరు నియోజకవర్గం పార్టీ జిల్లా నాయకత్వం కానీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిడిపల్లి జయప్రకాష్ గారి ఇచ్చే పిలుపుకి మరి ఆ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవటం, పార్టీ ఏది ఆదేశిస్తే ఆ కార్యక్రమం అన్నింటిలో కూడా తప్పనిసరిగా పాల్గొనడం మరి గేదెల సూర్యప్రకాష్ గారి యొక్క నైజం. మరి రానున్న మున్సిపల్ ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా, అదే గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో కూడా వైఎస్ఆర్సీపీ విజయానికి, అదేవిధంగా ఎక్కువ మంది యువకులకి ఈసారి ఆ పదవిలో రావడానికి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి తన వంతు కృషి చేస్తానని, ఖచ్చితంగా అన్ని ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు అధిక సంఖ్యలో గెలవడానికి అధికార పార్టీ అడుగడుగున అడ్డు తగిలినా కూడా వైఎస్ఆర్సీపీ కోసం నిరంతరం శ్రమించి పనిచేస్తానని చెప్పి గేదెల సూర్యప్రకాష్ గారు చెప్తున్నారు. మరి సందర్భంగా గేదెల సూర్యప్రకాష్ గారిని పోడంగి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర స్థాయి పదవి తీసుకోవడం, ఒక గ్రామంలో గ్రామస్థాయి నాయకుడిగా, ఒక ప్రాథమిక కార్యకర్తగా వైఎస్ఆర్సీపీలో ఉండి ఇవాళ రాష్ట్ర స్థాయిలో యువజన విభాగానికి ప్రధాన కార్యదర్శిగా నియమించడం అంటే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అపారమైన నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి ఆ బాధ్యతల్ని నిర్విరామంగా నిరంతరం వైసీపీ బలోపేతానికి కృషి చేస్తానని చెప్పి గేదెల సూర్యప్రకాష్ గారు వారి అనుచరులు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా పార్టీ ఏ లక్ష్యంతో ఆ బాధ్యతలు అప్పచెప్పిందో ఆ బాధ్యతలని నమ్మకంతో పనిచేస్తానని చెప్పి గేదెల సూర్యప్రకాష్ గారు చెప్తున్నారు. మరి గేదెల సూర్యప్రకాష్ గారు రానున్న రోజుల్లో పార్టీ కోసం ఏ విధంగా అడుగులు వేయబోతున్నారు, ఏ విధంగా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుని జిల్లాలోనే సీనియర్ నాయకులను కలుపుకుని అటు రాష్ట్ర స్థాయిలో కూడా వైసీపీ అధిష్టానం ఇచ్చే ఆదేశాలని అన్ని జిల్లాలు యువజన భాగాల్ని మరింత బలోపేతం చేయడానికి తన వంతు పాత్ర పోషించడానికి ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వచ్చే రోజుల్లో వైఎస్ఆర్సీపీ బలం మరింత పెరిగేలా యువజన విభాగానికి ప్రధాన కార్యదర్శిగా నియమితులైన గేదెల సూర్యప్రకాష్ గారు చెప్తున్నారు. మరి రానున్న రోజుల్లో గేదెల సూర్యప్రకాష్ గారు రాజకీయంగా ఇప్పుడు రాష్ట్రాల పదవి తీసుకున్నారు కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తారా, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తారా, మరి ఎట్లా పోటీ చేస్తారో తెలియదు. కానీ రాజకీయాల్లో చాలా చురుకైన కార్యకర్తగా పార్టీలో నిబద్ధతతో పనిచేస్తారని మాత్రం సూర్యప్రకాష్ గారు చెప్తున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన ఆశ్రమ్ cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన ఆశ్రమ్ cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.